ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్చధనం పచ్చదనం కార్యక్రమాన్ని మిర్యాలగూడ నియోజకవర్గం నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండు మరియు ఇరవై మూడు ఇందిరమ్మ కాలనీలో పాల్గొని మొక్కలు నాటిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మరియు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. ఈ కార్యక్రమంలో Naspur municipal chairman, vice chairman, అధికారులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇంకో పది నిమిషాలు వెళ్తాడు సార్. ఒకసారి చూడండి సార్. ఏ చేతులు.
ఒక్కడు ఒక్కడు ఫోటో మాత్రం చూడండి సార్.
ఎట్లా అప్పుడు ఎప్పుడు కట్టినా ఉంటే మీరు అటువంటి ఆలోచనలు ఉంటే తీసి పక్క పెట్టేసేయండి. ఇదివరకు ఎంత అయితే మీరు చనుగుంటారో అంతకన్నా ఇంక ఎక్కువ ఉన్నది. కాకపోతే ఇప్పుడు ఐదేళ్ళలో అంటే మీరు ఎన్నికల తర్వాత ఏంటంటే ఎన్నికల వరకు మీరు చేసిన పని, ఎన్నికల దాకా ఎన్నికల దాకా మీరు ఎట్లా చేయాలో మీరు అట్లా పని చేసిండ్రు. ఈ ఐదేళ్ళు మీ అందరి పని, మీ అందరి బాధ్యత మోయాల్సిన మీ నాకు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నేను చేస్తా. ఆ బాధ్యత ఏ రకమైన ఎన్నిక ముందు ఓపెన్ చేసే బాధ్యత నేను చేస్తానని చెప్పినా తప్పకుండా చేస్తా. మంచినీళ్ళ సమస్య తొంభై శాతం తీర్చగలను, ఇంకొంచెం ఉన్నది. వచ్చే ఎండాకాలం వరకు అది కూడా ఉండదు. ఈ మిగిలింది నస్పూర్లకు సంబంధించిన రోడ్ల వ్యవస్థ అయితే అధ్వానం. ఇది అధ్వానం అంటే ఎక్కడ ఏ రోడ్ ఎక్కడికి వెళ్తా నాకు ఎన్నిసార్లు ఇప్పటికి యాభై సార్లు పోయినా అక్కడ పోయినంత ఆడికి వెళ్ళి ఎటు పోతా నాకే తెలియదు పరిస్థితి. ఈ సింగరేణిలో తీసుకపోతే ఆడ ఇడిచిపెట్టేస్తారు. ఆ తర్వాత ఇప్పుడు నాలుగు గ్రామ పంచాయతీలు పాత ఎట్టినా ఇప్పుడు కట్టినే ఉన్నాయి. తీగలపాడు నుంచి మళ్ళీ అటు సింగపూర్ పోవాలంటే తొగుండదు. అందుకోసం చెప్పిన నేను are and are colony నుంచి ఒక రోడ్డు ఒక రోడ్డు సీదా డైరెక్ట్ అక్కడికి లాస్ట్ కొత్త రోడ్డు దాకా తీసుకుపోగలిగితే parallel road, main road parallel ఒక రోడ్ అయినప్పుడు కనెక్టివిటీ మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఏమైనా చేయొచ్చు. మిగతా సింగరేణి పట్టాల విషయం ఈరోజు పొద్దున కూడా మాట్లాడినాం, పొద్దున కూడా వచ్చిన వాళ్ళు. ఆ pay paper I got all the papers. Three forty acres we got the G O. Rest of the G Os are not facing, but I think they must be doing something. తప్పకుండా అన్ని రకాల మేము ఎమ్మడి ఉంటాం. నస్పూర్ వాళ్ళు అసలు నియోజకవర్గం అంత అవసరం, జిల్లా కూడా అవసరం. కానీ నియోజకవర్గంలో కూడా నస్పూర్లో ప్రత్యేకత ఎందుకంటే ఎందరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా కూడా వినకుండా, ఎన్ని డబ్బులు వచ్చినా వినకుండా, దేనికి లొంగకుండా, ఎవరైనా ఏం చేసినా కూడా మీరు ఏదైతే ఎన్నికల ముందు కట్టుబడ్డారో ఆ మాటకు నిలబడి మీరు చేసిండ్రు. మీ అందరి బాధ్యత మీ అందరి బాధ్యత నా మీద ఉన్నది. ఖచ్చితంగా మీకు ఎన్నికల ముందు ఏవైతే చెప్పినా తూచా తప్పకుండా ప్రతి పని చేసే బాధ్యత నాది. ప్రతి పని చేసి చూపిస్తానని చెప్పినా తప్పకుండా ఆల్రెడీ మొదలుపెట్టినా ఇంకా ముందు చాలా చేసేది తప్పకుండా చేస్తాం. ఇక మిగిలింది ఇప్పుడు ఏదైతే కార్యక్రమం తీసుకొని పచ్చదనం స్వచ్ఛదనం అనేది సరే. పచ్చదనం ఏంటంటే మనకు ఆక్సిజన్ ఆక్సిజన్ ఇంప్రూవ్ అయితే బ్లడ్లో కానీ మిగతా దానికి లాభం అవుతుంది, పొల్యూషన్ తక్కువ అవుతుంది.
అమ్మో! ఇంత పెద్దదా?